Hi friends, welcome to my channel Jatin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ కాకరకాయ ఉల్లికారం. ముందుగా కాకరకాయలను ఇలా పైనున్న చెక్కుని లైట్గా తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు దానిలో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పెద్దఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లో కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పెద్దఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు ఇలా ఉడికిన తర్వాత వీటిని మధ్యలోకి కట్ చేసుకొని దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత వేరే ఒక వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత మిగిలిన మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కాకరకాయ ఉల్లికారం రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.